హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై అరవై ఒకటవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు అరవై భాగాలను చూడడం మర్చిపోవద్దు. అలాగే ఈ కథపై మీ అభిప్రాయాలను కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాం. పూల మీద నుండి చేతులు తీసి భుజంపై ఉన్న చీర పిన్ తొలగించింది. అలా చేయడంతో పైట కిందకి జారిపోయింది. వెంటనే రాజ్ ఒక్క అడుగులో సంఘమిత్రని చేరుకొని వెనక నుండి అల్లుకుపోయాడు, నడుము చుట్టూ చేతులు బిగించి. సంఘమిత్ర అలాగే నిల నిలబడిపోయింది, ఎలాంటి చలనం లేకుండా. అది గమనించిన రాజ్ సంఘమిత్రని ముందుకు తిప్పి పైట సరిచేసి, ఇలాగే ఉండు, మార్చుకోకు, చాలా అందంగా ఉన్నావు ఈ చీరలో అని చెప్పి వెళ్ళి బెడ్పై కూర్చున్నాడు. అంత అందంగా ఉంటే ఎందుకు వదిలి వెళ్ళి అక్కడ కూర్చున్నట్లు అనుకుని వెళ్ళి బెడ్పై రాజ్కి కొంచెం పక్కగా కూర్చుంది సంఘమిత్ర. ఇద్దరి మధ్య నిశ్శబ్దం రాజ్యమేలింది కాసేపు తర్వాత, ఎందుకు వచ్చావు అని అడిగాడు రాజ్ సంఘమిత్రని. ఏ రాకూడదా? రావడం వల్ల నీకేమైనా ఇబ్బంది అయిందా అని అంది సంఘమిత్ర. నేను అన్నానా అలా ఇబ్బంది అయ్యింది అని అన్నాడు రాజ్ కొంచెం నొచ్చుకున్నట్లుగా. మరెందుకు అడుగుతున్నావు అని అంది సంఘమిత్ర. నేను వచ్చి తీసుకువచ్చేవాడిని కదా, ఎందుకు ఇబ్బంది పడ్డావు అని అన్నాడు రాజ్. ఇష్టమైన వాళ్ళ కోసం చేసే పనులు ఇబ్బందులు కావులే, అయినా నీకు అర్థం కాదు చెప్పినా. నేను రాకపోయింటే ఈరోజు మా ఇంట్లోనే ఉండేదాన్నేమో. అసలు అసలే తమరు బిజీగా ఉన్నారు కదా, వెటకారం ధ్వనించింది సంఘమిత్ర గొంతులో. ఏమైంది మిత్ర, ఎందుకలా మాట్లాడుతున్నావు? నీకంటే ముఖ్యమైన పనులు నాకేముంటాయి అని అన్నాడు రాజ్. ఇప్పటిదాకా చేసిన పనులేంటో నిష్ఠూరంగా అంది సంఘమిత్ర. నందు గురించి అంటున్నావా మిత్ర? నువ్వేనా ఇది? నువ్వు ఇలా కూడా మాట్లాడతావా అందరిలా? ఏదైనా ఉంటే అడుగు, కానీ నువ్వు ఇలా మాట్లాడడం నాకు నచ్చట్లేదు కొంచెం విసుగ్గా అన్నాడు రాజ్. ఎందుకో సంఘమిత్ర మాటలు అస్సలు నచ్చలేదు రాజ్కి ఆ నిమిషంలో.
విషయం తెలుసుకోకుండా తను అలా మాట్లాడడం సంఘమిత్రకి కూడా ఎందుకో నచ్చలేదు. తనకు తానే కొత్తగా అనిపించింది. నేనైనా ఇది? ఎప్పుడూ ఇలా మాట్లాడి ఎరగను కదా, నేను కూడా మామూలు భార్యలా రాజ్ని అనుమానిస్తున్నానా అనుకుని అసలు విషయం ఏంటో ముందు కా కనుక్కోవాలి అనుకుంది సంఘమిత్ర. నందు కుటుంబం గురించి నేను అడుగుతుంటే నువ్వు ఎందుకు ఆపావు? సందేహం వ్యక్తం చేసింది సంఘమిత్ర. ఎందుకంటే నందును బాధ పెట్టడం ఇష్టం లేక. అంటే నీ కోపం నేను నందును కలిసేనానే కదా? సంఘమిత్రలోకి సంఘమిత్ర కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు రాజ్. సంఘమిత్ర తప్పు చేసిన దానిలా రాజ్ కళ్ళల్లోకి సూటిగా చూడలేకపోయింది ఆ నిమిషం. కలిసావని కాదు, అసలు ఏం జరిగిందో చెప్పలేదని చిన్నగా నసుకుతూ అంది సంఘమిత్ర. అసలు చెప్పే అవకాశం ఎక్కడ వచ్చింది నాకు? అప్పుడు నందు ఉంది, ఇప్పుడేమో నువ్విలా అనుమానిస్తూ చెప్పే అవకాశం ఇవ్వడం లేదు అని కొంచెం బాధగా అన్నాడు రాజ్. చిచి, నేను అనుమానించడం ఏంటి? అయినా నాకేమవసరం? సరే కానీ చెప్పు, నందును ఎందుకు అడగొద్దు అన్నావు? అడిగింది సంఘమిత్ర వెంటనే రాజ్ వైపుకు తిరిగి. రాజ్ ఆ రోజు జరిగిన విషయం చెప్పడం మొదలుపెట్టాడు. మధ్యాహ్నం క్రాంతి ఫోన్ చేశాడు రాజ్కి. ఎలా ఉన్నావురా, చాలా రోజులు అయింది ఫోన్ చేసి అని అడిగాడు రాజ్ క్రాంతిని. నేను బాగున్నానురా, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, నందు వాళ్ళ ఇంటికి రాగలవా అని అడిగాడు క్రాంతి. ఏం మాట్లాడుతున్నావురా? నేను నందు వాళ్ళ ఇంటికి రావడం ఏంటి? మతిగాని పోయిందా ఏంటి అని అన్నాడు రాజ్. ముఖ్యమైన విషయం అంటున్నావుగా అంటున్నాగా ఇప్పుడు ఫోన్లో చెప్పే విషయం కాదు. ఏం పర్వాలేదు, ఒక్కసారి నందు వాళ్ళ ఇంటికి రా త్వరగా అని ఫోన్ పెట్టేశాడు క్రాంతి. ఏమై ఉంటుందబ్బా అనుకుని ఇక తప్పక నందు ఇంటికి బయలుదేరి వెళ్ళాడు రాజ్. ఇంట్లోకి వెళ్ళాలంటే ఎందుకో నచ్చడం లేదు రాజ్కి, కానీ తప్పదన్నట్లు లోపలికి వెళ్ళాడు. దుర్గా ఎదురుగా వచ్చింది రాజ్కి, చంకలో చిన్న ముద్దులొలికే బాబుతో. ఆ బాబును చూస్తుంటేనే అర్థమవుతుంది రాజ్కి నందు కొడుకు అని. నందు నోట్లో నుండి ఊడిపడ్డట్లుగా ఉన్నాడు. దుర్గను చూసి నోరు తెరిచేలోగా పైన ఉన్నారు మీ ఫ్రెండ్స్, వెళ్ళు బాబు అని ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయింది దుర్గా.
అంతా ఆశ్చర్యంగా అనిపించింది రాజ్కి. నందు చాలాసార్లు వాళ్ళ అమ్మ గురించి చెప్పిన విషయాలు గుర్తుకు తెచ్చుకున్నాడు రాజ్. నందు చెప్పిన మాటలకి పూర్తి వ్యతిరేకంగా కనిపించింది దుర్గా రాజ్కి. ఏదో అనుమానంగా అనిపిస్తూనే ఉంది రాజ్కి. విషయమేంటో కనుక్కోవాలని అలాగే పైకి వెళ్ళాడు. నందు రూమ్లో నందు బెడ్పై ఫ్రేమ్కి ఆనుకుని కూర్చుని ఉంది. ఎదురుగా చైర్లో క్రాంతి కూర్చుని ఉన్నాడు. నందు సంతోషంగా ఉందని, ఒక బాబు కూడా పుట్టాడని రాజ్కి తెలిసింది క్రాంతి వల్లే. క్రాంతి అందరితో కాంటాక్ట్లో ఉంటూ వచ్చాడు. అందమైన నందు మొహంలో ఇప్పటి మున్ ఇప్పుడు మునపటి కల లేదు. వాడిపోయిన పువ్వులా ఉంది నందు మోము. చాలా నీరసంగా కూడా కనిపిస్తూ ఉంది. మనిషి కూడా చాలా తగ్గిపోయింది. అసలు నందును మళ్ళీ ఇలా చూస్తానని రాజ్ ఊహించలేదు. నందును అలా చూస్తుంటే తన జీవితంలో ఏదో జరగరానిది జరిగిందని మాత్రం అర్థమవుతుంది రాజ్కి. గుమ్మంలో నిలుచుని నందు వైపు చూస్తున్నాయి రాజ్ కళ్ళు. కానీ అతని మనసు రకరకాలుగా ఆలోచిస్తూ ఉంది. ఏం జరిగి ఉంటుంది? తమ విషయం ఏమైనా నందు భర్తకు తెలిసిపోయి ఉంటుందా? తెలిసి నందును వేధింపులకు గురి చేశాడా? నందును వదిలేశాడా? అందుకే అలా ఉందా? ఇలా రకరకాలుగా సాగుతున్నాయి రాజ్ ఆలోచనలు. రాజ్ ఆలోచనలను భంగం చేస్తూ, ఎప్పుడు వచ్చావురా? అక్కడే నిలబడిపోయావేం? రా లోపలికి అంటూ రాజ్కి ఎదురు వెళ్ళి చేతులు పట్టుకుని తీసుకువచ్చాడు క్రాంతి. రాజ్ని చూసిన నందు కళ్ళల్లో చిన్న మెరుపు వచ్చి మాయమైంది. వచ్చి నందు ఎదురుగా కూర్చున్నాడు రాజ్. మీరు మాట్లాడుతూ ఉండాని ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని క్రాంతి బయటకు వెళ్ళబోయాడు. పిలిచి విషయం ఏంటో చెప్పకుండా వెళ్తావేంటిరా అని క్రాంతి వెనకాలే లేచి వెళ్ళబోయాడు రాజ్. మీరు మాట్లాడుకోండిరా, విషయం నీకే తెలుస్తుంది, నందు చెప్తుందిగా ఉండు అని బయటకు వెళ్ళిపోయాడు క్రాంతి. నందు ఎదురుగా చైర్లో కూర్చున్నాడు రాజ్. రాజ్నే చూస్తూ ఉంది నందు. ఎలా ఉన్నావు నందు? అడిగాడు రాజ్ నందిని వైపుకు చూస్తూ.
ఇలా ఉన్నాను అంటూ బదులిచ్చింది నందిని. నందుని చూస్తేనే అర్థమవుతుంది అసలు తను బాగా లేదని. కానీ అడగాలి కాబట్టి అడిగాడు రాజ్. ఎప్పుడు వచ్చావు అంటూ మళ్ళీ అడిగాడు రాజ్. పది రోజులు అవుతుంది ముభ ముభావంగా సమాధానం చెప్తూ ఉంది నందిని. మీ హస్బెండ్ రాలేదా అడిగాడు రాజ్. వెంటనే చేతుల్లో మొహం దాచుకుని గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది నందు. రాజ్కి ఏమీ అర్థం కాలేదు. నందు అలా ఏడుస్తుందని ఊహించలేదు రాజ్. తనని వదిలి వెళ్లే ముందు ఎలా ఏడ్చిందో ఇప్పుడు మళ్ళీ అదే బాధ కనిపిస్తుంది నందులో. నందు ఏడవడం ఆపడం లేదు. ఎలా స్పందించాలో రాజ్కి అర్థం కావడం లేదు. Nandu please control yourself please Nandu బతిమిలాడుతున్నాడు రాజ్. కొనసాగుతుంది. అసలు నందుకు ఏం జరిగిందో మరుసటి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం, నేను కథ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమీ జ్యోతి.
మీ రమిజ్యోతి.